రోజు 16వ డివిజన్లో జనసేన నాయకులు విశ్వనాథ్ ఆధ్వర్యంలో దాదాపు 100 మంది యువత ఈరోజు జనసేన పార్టీలో చేరడం జరిగింది. మా జిల్లా పర్యవేక్షకులు వేములపాటి అజయ్ గారు ఏపీ టిడ్కో చైర్మన్గా బాధ్యతలు స్వీకరిస్తూనే చూస్తూనే నగరంలోని ప్రతి డివిజన్ని తాకే విధంగా చాయ్ విత్ జనసైనిక్ అనే కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తూ జనసేన మద్దతు ఏదైతే ఉందో దాన్ని అన్నిటి కూడా ఒక కమిటీ స్థానంలో ఒక వ్యవస్థ రూపంలో ఏర్పాటు చేయాలనే దిశానిర్దేశం చేస్తున్నారు. అందులో భాగంగా 28 డివిజన్లోని కార్పొరేషన్లో సిటీకి సంబంధించి 28 డివిజన్లో జనసేన యూత్ అంతా కూడా మాతో మోటివేట్ అవుతున్నారు. అందులో మొదటిగా ఈరోజు 16వ డివిజన్లో ఈ జాయినింగ్ చేసుకోవడం జరిగింది. రానున్న రోజుల్లో జనసేన పార్టీ నెల్లూరు సిటీలో బలోపేతం దిశగా అడుగులు వేస్తామని తెలియజేసుకుంటూ కూటమి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు అభివృద్ధి సమన్వయం చేస్తూ ఎవరికైతే వీటిని అందుకోలేకున్నారో వాళ్ళందరినీ ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాను.
ఈరోజు 16వ డివిజన్లో ఈరోజు విశ్వనాథ్ ఆధ్వర్యంలో 100 మంది జెంట్స్, లేడీసు మొత్తం 100 మంది పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఈ జాయినింగ్ సందర్భంగా అందరూ ప్రతి ఒక్క వార్డులో అడుగుతున్నారండి, మేమందరం జాయిన్ అవుతాము, ఒక్కొక్క వార్డులో కొందరు కొందరు ఉన్నారు. అట్లా కాకుండా ఇలాగే 16వ డివిజన్లో చేరికలు జరిగినట్లుగా ప్రతి వార్డులో, సిటీలో ప్రతి వార్డులో 28 వార్డులో చేరికలు జరిగే విధంగా చూసుకుంటామని చెప్తున్నాము. అలాగే జనసేన అభివృద్ధికి, జనసేన ఆశయాలను, కూటమి ప్రభుత్వం సాధించిన విజయాలను డోర్ టు డోర్ కార్యక్రమాన్ని దీపావళి అనంతరం కార్తీక మాసంలో స్టార్ట్ చేసి ప్రతి ఇంటికి డోర్ టు డోర్ ఈ కూటమి సాధించిన విజయాలని అన్నీ ప్రతి ఇంటికి మీకు అందుతున్నాయా లేదా అని కనుక్కొని వాళ్ళకి న్యాయం జరగకపోతే న్యాయం చేసే విధంగా చర్యలు తీసుకుంటామని.